సెకండ్ సెకండ్ టైం ఫోన్ చేసిండు, మళ్ళీ కట్ చేసిన. ఏమంటాడు? ఒకసారి ఫోన్ చేసిన, కట్ చేసిన. హాయ్ అండి అందరికి, గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే నైట్ బ్లాగ్ తీస్తున్నా. అయితే మేము ఎండాకాలం వచ్చి బాగా ఎండలు కొడుతున్నాయి కదా, ఇంట్లో అయితే బాగా ఉడకపోస్తుంది అని చెప్పి ప్రతిసారి అయితే ఏంటంటే ఇక్కడ బయట స్టే చేసేవాళ్ళము, జసేపు ఉండి పోయేవాళ్ళము. అప్పుడు బావ స్కూల్కి పోబట్టి సిక్స్కి వచ్చు, నైన్ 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 థర్టీకి షాప్ బంద్ చేసి వచ్చి జసేపు ఇక్కడ కూర్చొని తిని చేసి లోపల పడుకునే వాళ్ళము బాగా వేడికి. ఈ మధ్యలో ఏమైందంటే ఈసారి కూలర్ తెచ్చుంటే ఏంటంటే మొత్తం బయటకు వచ్చే బంద్ చేసినాం. ఈ లోపలనే కూలర్ వేసుకుంటే చల్లగా వస్తుంది, అలా కూర్చుంటున్నాం. కానీ ఈరోజు బావ అయితే షాప్కి పోయిండు. ఈసారి పోయినసారి అయితే స్కూల్ పోయిండు కాబట్టి అట్లా, ఈసారి స్కూల్ లేదు, షాప్కి పోతాను కాబట్టి షాప్కి పోయిండు, ఇంకా రాలేదు. అయితే రెగ్యులర్గా మేము ఇంట్లో ఉంటాము. బావ వచ్చేసరికి ఈరోజు ఏంటంటే నేను ఈడ బయట పక్క వేసిన, చల్లగా వస్తుంది. నాకైతే లోపల వేడి, బయట గాలి తగలలేదు, లోపల ఉండి ఉండి కళ్ళని గుంజుతున్నాయి నాకు. పొద్దున్న దాకా లైటు లేకపోతే గంతే తప్ప బయట అనే అనేది లేదు నాకు, లోపల అంత వేడవట్లా. ఈరోజు అయితే బయట వేసిన. మా చిన్నోడు ఆల్రెడీ వండుకుంటే బయట తెచ్చేసినాను. ఈ శ్రద్ధ కూడా వండుకుంటుందట, గుర్తున్నది.
మళ్ళీ చూసి చెప్తుంది మమ్మీ.
ఎందుకురా
కానీ మళ్ళీ లేవా, నేనే కొడతా నేను.
ఎత్తుకోతాం కానీ అట్లా బాగా వచ్చి మరి డో అటుకులు డోర్ పెట్టారు శ్రద్ధ. అటుకులు డోర్ పెడితే డాడీ ఇటు పెట్టారని చూస్తాడు. బయటకు డోర్ పెట్టాలి. పెట్టినా బయటకు డోర్ పెట్టరా, అటుకులు డోర్ పెట్టారు. అప్పుడేదో మనం మేము చెప్పము, ఎందుకంటే లెంకులాడతాడు, లేకపోతే ఫోన్ అని వేస్తాడు, లేకపోతే ఆ ఇంటికి పోతున్నా అని చెప్పి ఆ ఇంటికైనా ఫోన్ చేస్తాడు. నేను ఈ ఫోన్ సైలెంట్ పెడతా, ఒక లాక్ చేసిన, ఎందుకంటే ఈయన వస్తుంది ఫోన్ సౌండ్, గాడికలు చేస్తాడు, గానే ఉంటాడు. ఆ చివరికలు చేస్తే తినిపిస్తాడు కాబట్టి ఈ ఫోన్ సైలెంట్లో పెడతా, ఏం పడకుండా. మళ్ళీ ఆ ఇంటికి ఫోన్ చేస్తాడా లేకపోతే ఏం చేస్తాడో చూద్దాం. ఓకే, బాగా వచ్చినాక కంటిన్యూ చేస్తా. ఇప్పుడు టైం అయితే నైన్ ఫిఫ్టీన్ అవుతుంది.
దా మమ్మీ మమ్మీ నాకు పెట్టరాదు. అటుకిన పెట్టిన ఇటుకిన పెడదాం, మళ్ళీ ఇటుకిన పోయి ఆ డోర్ తీసి మళ్ళీ
అవును రైట్.
ఇటు ఇటు లోపలికి నుంచి డోర్ పెట్టిన, మళ్ళీ ఇటు పెడదాము, ఇటు పెడదాం, ఇటుకిన డోర్ పెట్టిన, ఇటు ఇటు పెట్టిన.
ఇటుకలు డోర్ పెట్టాను ఫస్ట్. ఇటు పెట్టేసి పెట్టి ఇటు లోపలికి పెట్టాలి, మనం ఇటు లేనట్టుగా మనం రోజు ఇటు లోపలికి పెడతాం కదా ఆ ఇంటికి పోతే, అట్లా పెట్టేసి చలో. ఇటుకలు డోర్ పెడితే ఇటుకలు పెడితే ఈ లైట్ బంద్ చేసినాం. బా డాడీ కిందట మనం ఇక్కడ లేమని తెలవాలి.
తెలుసు.
ఇప్పుడు ఈ డోర్ ఇటుగా ఇటుకే అట్లా లోపల డోర్ పెట్టి మీ డోర్ పెడుతున్నాం బయటకు పోయినట్టు. కానీ మేము బయటకు ఈ పక్కన ఉంటాం. గట్టి పెట్టు.
పడతలే, కలర్ వేసినాం పడతలే. ఈయనంట మేము గాడ డ్రమ్మకు అవతల ఇటు గొల్లం పెట్టి మెల్లగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే నైట్ లాగా కాబట్టి చుట్టుపక్కల వింటారు అని చెప్పి మెల్లగా మాట్లాడుతున్నా. ఓకే, మేము ఈయన ఆడుకుంటాం ఇక. ఈడ లైట్ ఉంది కాబట్టి ఆడొచ్చే దగ్గర
ఇంట్లో వద్దా మమ్మీ? అట్లా.
అట్లా చూద్దాం బావ వచ్చినాక ఎట్లుంటుందో. బావ అయితే వచ్చిండు, కింద ఉన్నాడు. బండి బండి సౌండ్ అయింది. ఫోన్ రికార్డులో పెడతా కానీ ఫోన్ చేస్తే కట్ అవుతుంది రికార్డు, చూడాలి. రికార్డ్ అవుతుంది. డోర్ తీసుకొని పోయిండు ఇంట్లో, డోర్ తీసుకుని ఇంట్లో ఫోన్ చేసిండు, కట్ చేసిన, మళ్ళీ రికార్డ్ ఆన్ చేసిన, మళ్ళీ ఫోన్ చేస్తాడా, ఏం చేస్తాడా చూడాలి. బయటకు వస్తే ఏర్పడతా, ఇటు బయటకు వస్తే ఏర్పడతా, సాటు ఉంటుంది. సెకండ్ సెకండ్ టైం ఫోన్ చేసిండు, మళ్ళీ కట్ చేసిన. ఏమంటాడు, వెనకకి చూస్తున్నా చూస్తున్నా, వెళ్తురుకు వస్తే కనిపిస్తానని చెప్పి చీకట్లో ఉంటాడు కనిపిస్తా.
ఈడున్నారా? ఎందుకు కట్ చేసినావా ఫోను?
నేనే కట్ చేసిన
అమ్మా, ఆడున్నాక ఆడికి పోయినా చూసినావా నేను?
మూడు సార్లు. మెట్ల సౌండ్ వస్తుంది కానీ సప్పుడు చేస్తలే నేను.
అక్క.
మూడు సార్లు ఫోన్ చేసి కట్ చేసిన, ఫోన్ సైలెంట్ పెట్టిన.
అమ్మా, ఆడికి పోయినా ఆడ సౌండ్ వినబడుతుంది, ఏదో మాట్లాడుకుంటారు.
నాకు నవ్వొస్తా ఉంది. ఫోన్ చేయలేము, ఫోన్ చేస్తున్నా కదా నవ్వొస్తుంది. కానీ చూద్దాం ఏం చేస్తామని, తిడతావా లేదా ఏం చేస్తావు అనుకున్నా. ఫోన్ చేసిన.
ఏంది తినబెట్టేది పోయినామో అనుకున్నా. ఆడ అందరు మాట్లాడుకుంటారు రోడ్డు మాకు ఇట్లా. ఇక నువ్వు ఉన్నట్టున్నావు అని చూలేను అటు. అప్పుడుకి వచ్చిన, ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఫోన్ చేస్తా.
మరి మళ్ళీ
అదే ఫోన్ చేస్తే కట్ అవుతుంది, ఎత్తున్నావు కట్ చేస్తున్నావు అంటే అలా కట్ చేయరాదని అట్లా చేస్తున్నా.
రికార్డు కాదు, అందుకే ఫోన్ కట్ చేసి మళ్ళీ రికార్డ్ చేస్తున్నా. తిన్నాం.
మస్తు
first time లేచిండు సౌండ్ ఎక్కువ అయితే రోజు అనుకుంటాం కదా లోపల ఉడకపోతుందని చెప్పి బయటకు వచ్చినాం. ఎట్లా లెంగుతామని తెలుసు, చూద్దాం ఏమంటావు అని చెప్పి రికార్డ్ చేసిన.
నేను డోర్ కూడా తీయలేదు, డోర్ తీయకుండా పెట్టి మళ్ళీ అట్లే పోయినా.
ఫస్ట్ డోర్ తీసినావు.
డోర్ తీసి చూసిన, తీసి మళ్ళీ ఎవరు లేరని అయితే గొలెం పెట్టి ఆడ బ్యాగులు ఆడ పెట్టి
మేమేం చేసామంటే మళ్ళీ యాష్ బయటకు పోయినప్పుడు ఎట్లా పెట్టిపోతాము, శ్రద్ధ ఇద్దరం కలిసి పెట్టినాం. అది బయటకు పోయినప్పుడు ఎట్లా పెడతాం, లోపలికి పెట్టి అటు పెట్టిపోతాము.
అమ్మా,
బయట అంటే అటు తిని పెట్టడానికి పోయినప్పుడు గాడ తిని పెట్టు దానికి పోయినప్పుడు యాష్ ఇది ఎట్లా పెడుతుంది అంటే బయటకు పోయినా అనుకుంది.
మోసం చేసి ఇవాళ నాకు మొత్తం. ఆడ చూస్తే నాకు అర్థం అవ్వు, ఆ, ఇంకా టెన్షన్ అవ్వు. కాకపోతే ఆడ చూస్తే ఏడికి పోయింది ఏడికి పోయింది.
టెన్షన్ ఇంకా ఎట్లా అర్థం నీకు?
ఆ, ఇంకా టెన్షన్ అవ్వు.
టెన్షన్ ఆడలేరు, ఫోన్ చేస్తే ఎత్తుతలేదు, కట్ చేస్తున్నా, ఎత్తుడు కాదు ఎత్తి కట్ చేస్తున్నా.
ఏమైతే ఏం కథ. ఆ, నేను బ్లాక్లో పెట్టినేమో అనుకున్నా, ఇంకా బ్లాక్లో పెట్టిందేమో అనుకున్నా. బ్లాక్లో ఎందుకు పెట్టింది నా నెంబర్ అన్ని
నాకు బ్లాక్లో నాకు బ్లాక్లో పెట్టరాదు. నేనేం చేస్తాను, ఫోన్ వస్తే ఇది దీనికి కట్ చేసేది ఉండదు ఈ ఫోన్లో, లిఫ్ట్ చేసి కట్ చేస్తున్నా అనమాట.
లిఫ్ట్ చేసి కట్ చేసి
అట్లా మూడు సార్లు వేసిన. first time prank వేసిన బావి మీద. మరి బయట చల్ల మంచిగా ఉంది, ఎంత మంచిగా నిద్ర పడుతుంది తెలుసా.
దోమలు లేవా?
లేవు ఎక్కువ.
గడుస్తుండొచ్చు అయితే మెల్ల
అబ్బా మెల్లగా. ఏమది ఇంత లేట్ అయింది
లేట్ అయింది.
ఎందుకు?
ఏం మంది జర తిరుగుతారు తొమ్మిది దాకా, ఎండాకాలం కదా, ఎండలు బాగా కొడుతున్నాయి. ఇంకా రేపటి నుంచి బాగున్నాయి ఎండలు. ఏ వస్తలేరు. సాయంత్రం ఐదు గంటలకు అట్లా జనాలు తిరుగుతారు మార్కెట్లో. ఆ టైం నుంచి తొమ్మిది పదిహేడు దాకా తిరుగుంటూనే ఉంటారు. పదిహేడు దాకా అంటే మనకేం రారు కానీ గిరాకీ తొమ్మిది లాస్ట్ అనుకో.
పది అవుతుంది ఇప్పుడు. నేను ఇంకో రొట్టె వేయలేదు.
ఇప్పుడు పది
రొట్టె వేస్తే మళ్ళీ ఇంట్లో ఉండి అయితే అని చెప్పి నేను బయటనే ఉన్నా. అట్లనమాట. ఇక రొట్టె వేసుకుంటాం. పొద్దున్నే ఏం చెప్పాలి అప్పుడు అసలు బయట ఉండమని చెప్పిన వీడియోలో అంతే.
అవుతుంది.
Prank అయినా
నేను నమ్మినాను. నేను ఏడికి చూసి ఈడ చూసి అమ్మ ఏడున్నారు అసలు అప్పుడు చేయలేదని నేను
అది సంగతి.
అర్థం కాలే.
ఇక కంటిన్యూ చేసిస్తాం. లాగు రొట్టె చేస్తా, పిండి అనిపిన. పొద్దున్న సొరకాయ కూర ఉంది. తిన్నావా అన్న మొత్తం?
తిన్నా.
బయట అయితే ఇంట్లో కూలర్ వేసుకున్న దానికంటే బయట చల్లగా ఉంది.
ఇక బయట జర వాతావరణం
నా కళ్ళు కూస్తున్నాయి, బయటనేమో కూస్తలు కళ్ళు.
ఏ లోపల వేడికి
వేడికి నేను బయట అంటావు.
నీళ్ళు చల్లగా ఉన్నాయా?
కొన్ని ఉన్నాయి చల్లగా ఉన్నాయి, తేవాలి ఫిల్టర్ కూడా
లేవా?
సరిపోతుండొచ్చు కావచ్చు.
సరే
తాగుపో.
ఓకే.
ఓకే రొట్టె వేసేస్తాం. బిందెకు అది వచ్చినప్పుడు చల్లగా ఉన్నాయి,
అయ్యా ఇలా నీళ్ళు లేవు.
చల్లగా అవుతున్నాయి నీళ్ళు. ఎందుకంటే ఎప్పుడన్నా డోర్ తీసిన మా నిన్న నిన్న మొన్న మా నాన్న కోసం ఏంటంటే డోర్ పెట్టేదాన్ని నేను. పెడితే ఏంటంటే గాలి తలగక చల్లగా అయ్యేది కాదు. ఇప్పుడు ఏంటంటే కడపలకు అది పెట్టినాం కదా, ఏంటిది పెయింట్, ఆ పెయింట్ని చూసి వాడు బయటకు పోతాడు కాబట్టి డోర్ తీసినా సరే పోతాడు కాబట్టి తీసి ఉంచాను. చల్లగా నీళ్ళు నిన్న మొన్న కంటే ఇట్లా చల్లగా ఉన్నాయి. ఓకే చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి. ఈ పిండి అయితే నానబెట్టుకున్నా. ఈ స్మూత్గా నిన్న ఏంటిది పూరి పిండి కంటే స్మూత్ కొంచెం మెత్తగా ఉంది చూడు. పాలు కాబెట్టాలి, పాలు కాబెట్టలేదు. కూర ఏంటిది సొరకాయ, సొరకాయ కూర. ఇక పాల మీద మీగడ చాపత్త పడ్డది. ఇప్పుడు నేను చాయలు వేసుకుంటప్పుడు చాపత్త పడ్డది, తీసేయాలి. రవ్వ చాపత్త రవ్వ స్పూన్తో తీసేస్తాం చూస్తుంది. అన్నీ ఒకటేసారి వేసిన నేనే అంటే అది మర్రేస్తే మాడిపోతుంది. అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదుటి మీద బిల్డప్ అయింది. అంతే డైలీ నాలుగు ఐదు చేస్తున్నాం నైట్. ఎత్తుకొస్తాం చిన్న వాళ్ళని బయట వండేసి కదా. షేం పప్పు బాగా కూడా షేం పప్పు అంటే టీషర్ట్ వేసుకోలేదు నాకు. బయట వంట దొంగలు వస్తారు అసలే కనుక్కోవద్దు. కూలర్ పెట్టు మస్తు వేడేస్తుంది, పాలు వంగుతాయి.
ఒక చేత్తనే ఈరోజు. ఇది పట్టించిన గోధుమ పిండి కాబట్టి రొట్టెలు కొంచెం నల్లగానే ఉంటాయి.
ఆ?
గోధుమ పిండి పట్టించింది కాబట్టి కొంచెం నల్లగానే ఉంటాయి అంటున్నా చపాతీలు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇలా అది రాగి పిండి పట్టినాక పట్టినట్టు రాగి పిండి కూడా ఉంది నల్ల నల్లగా.
బయటనే ఉన్నదా?
మేము విడబెట్టినాము టెన్షన్లా. తెచ్చిన ఇడికి చపాతీలు కర్రీ తినాలిగా. ఏంటిది అది? తినేది మొలకెత్తిన గింజలు, పెసర్లు పెసర్లు పెసర్లు
గాలి.
ఒక్కొక్కటి వేస్తున్నా, ఆరిపోతుంది. అట్లనే చేస్తా. చిన్న నేను నిన్న సేమ్ ఇదే కదా టీ షర్ట్.
ఉమ్.
నైట్ వచ్చి వేసుకుంటాడు అంతే, మళ్ళీ అనుకుంటప్పుడు ఇప్పేస్తాడు. షాప్కి ఏమో షర్ట్ వేసుకోపోతాడు. మంచిది ధరలకు రొట్టెలకు
ఉమ్.
కొంచెం సప్పు ఉందని కొంచెం ఉప్పు కారం వేసి మళ్ళీ ఉడకబెట్టిన.
ఆహా.
మనకి ఖరాబ్ అయింది కదా, ఖరాబ్ అయింది కదా.
మంచిగా ఉమ్. అట్లే మంచిగా పెట్టింది.
అబ్బా కూలర్ పెట్టినాం, ఫ్యాన్ మూలకు పడ్డది, చల్ల గాలి వస్తుంది మంచిగా. కానీ ఎంతైనా చల్లగా తగిలినప్పుడు వస్తుంది. బయట అయితే మంచిగా ఉంది కానీ దోమలు మళ్ళీ బయట పరిస్థితి మంచి లేవని చెప్పి లోపల అనుకుంటే అవుతుంది కదా గాలికి. ఇదే పెసర్లు అవి రెండు కలుపుకొని తింటుండే అప్పుడు. అరక గాలికి మాకు సమ్మ వాయిస్ వినిపిస్తుందో లేదని మాట్లాడే మాట్లాడనైతే మాట్లాడుతున్నాము.
గాలికి చున్ను ఉంటుంది, హెయిర్ మొత్తం బయటకు వస్తుంది. మంచిగా ఉంది. సపోర్ట్ కొంచెం కూర ఆవు కారం అంటే నచ్చుతుంది నాకేమో స్పైసీ.